వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించిన నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్. గురువారం నాగర్కర్నూల్ జిల్లా కలెక్టరేట్ నియోజకవర్గం పెంట్లవెల్లి మండలంలోని జెడ్ప్రోల్ గోపాలపురం గ్రామంలోని ఐకేపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. తేమ శాతం వచ్చిన వెంటనే ధాన్యం కొనుగోలు చేయాలని వరి ధాన్యం కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు ఆదేశించారు. రైతులు తమ యొక్క వరి ధాన్యాన్ని తాలు లేకుండా చూడాలని, హమాలీలు త్వరగా ధాన్యాన్ని తూకం చేసి సంచిలో నింపేందుకు ఏపీఎంలు కేంద్ర నిర్వాహకులు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. అనంతరం ఎంగపల్లి తాండా గ్రామంలో నిర్వహిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలను పరిశీలించి త్వరగా నిర్మాణాలను చేపట్టాలని, ప్రభుత్వ ఇంటి నిర్మాణానికి అవసరమైన డబ్బులు త్వరగా అందుతున్నాయని తెలిపారు. ఇసుక, సిమెంట్, సీకు ధరను పెంచి అమ్మితే అధికారుల దృష్టికి తీసుకురావాలని లబ్ధిదారులకు సూచించారు.
ఎంత రావాలి మీకు? మాయిశ్చర్ వచ్చిన ఎన్ని ఉన్నాయి మీకు?
అది
పాత పాత ఎక్కడ ఉన్నాయి?
వాళ్ళంటే సార్ అది నీళ్ళు కొంచెం పెద్దదైనప్పుడు ఆడ వస్తాయి, కానీ ఇక్కడ కూడా కొంచెం ఇది వచ్చింది సార్.